హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే పదమూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అయితే పంపించాను. అన్న పేరు వచ్చేసి శివకుమారు, అన్నది ఊరు వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ. నాకు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండున్నరకు వచ్చేసి పదమూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నరకు వచ్చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టేసినారు. రేపు డెలివరీ అయితే తీసుకుంటామని చెప్తున్నారు. అన్న పేరు మీద డెలివరీ తీసుకున్న తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను వెహికల్ డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపిస్తాను. Ford ecosport titanium plus రెండు వేల పదహైదు ending, single second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు power window, power steering, central locks, A C, six air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఐదు వేలకు అయితే తీసేసుకున్నాను. మూడు లక్షల ఐదు వేలకు అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.